Inti kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ savathi talli swardham రెండో భాగం. చిన్నతనంలోనే తల్లి చనిపోవటంతో అమ్మమ్మ తాతయ్యల దగ్గరే పెరిగిన స్వాతి కొంతకాలం తర్వాత అనుకోని పరిస్థితుల్లో తండ్రి ఇంటికి రావటం, అక్కడ సవతి తల్లి పాలు దొంగతనం వంకతో స్వాతిని కొట్టటం క్రితం ఎపిసోడ్లో చూసాం. మరి ఆ సవతి తల్లి వల్ల జీవితంలో మొదటిసారి కష్టాలంటే తెలిసిన స్వాతికి ముందు ముందు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. సువర్ణ కొట్టిన దెబ్బలకు బెదిరిపోయిన స్వాతి ఒక గదిలో కూర్చుని ఏడుస్తుంది. తనకి ఊహ తెలిసిన నాటి నుండి మనిషి కోపం ఎలా ఉంటుందో తెలియనంత అపురూపంగా అత్యంత గారాభంగా పెరిగిన పిల్ల కావటం, సువర్ణ రాక్షసంగా కొట్టటంతో ఏడ్చిన స్వాతి ముఖం, తన్నులెత్తిన శరీరం రెండూ కందిపోయాయి. మరోవైపు వంటగదిలో కోపంతో ఉక్రోషంతో ఉన్న సువర్ణ తనలో తాను ఇలా అనుకుంటుంది
ఇన్నాస్తులు, ఇంత పెద్ద ఇల్లుంది, వెనక ముందు ఎవరు లేరనే కదా రెండో పెళ్లివాడైనా పర్వాలేదని చేసుకున్నాను. ఇప్పుడు ఎక్కడి నుండి ఊడిపడింది ఈ కూతురు? అంటే రేపు ఆస్తిలో దీనికి కూడా వాటా ఉంటే నా కొడుక్కి ఏం మిగులుతుంది? ఏదో ఒకటి చెయ్యాలి. ఈ పీడని ఎలాగైనా వదిలించుకోవాలి.
అనుకుని ఆ విషయం తన తల్లికి చెప్పాలని ఫోన్ చేసింది. కానీ తల్లి ఫోన్ ఎత్తలేదు. సువర్ణ మేనమామ గిరీశం ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఈ గిరీశం గురించి చెప్పాలంటే ఈ భూమి మీద ఉన్న స్వార్థం, అత్యాశ, అవకాశవాదం ఇలాంటి అవలక్షణాలన్నీ ఒక రూపం తీసుకొని పేరు పెట్టుకుంటే ఆ పేరే గిరీశం. తన అవసరం కోసం బంధం లేదు, పాసం లేదు, దేన్నైనా వదిలేస్తాడు. ఎవరు కష్టాల్లో ఉన్నా చూస్తూ తప్పించుకుపోతూ ఉంటాడు. ఎప్పుడూ ఎవరో ఒకరి మీద పడి బ్రతికేస్తూ వాళ్ళకి వీళ్ళకి తగవులు పెట్టి తన పబ్బం గడిపేసే పరాన్నజీవి ఈ నీచుడు. నిజానికి సువర్ణకున్న ఈ బుద్ధులు మేనమామ నుంచి వచ్చినవే. అందుకే ఆస్తి కోసం రెండవ పెళ్లివాణ్ణి చేసుకుంది. తల్లి కోసం ఫోన్ చేసిన మేనమామ ఎత్తటంతో సువర్ణ ఇలా అంటుంది
మామయ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా? అమ్మ లేదా మామయ్య?
అని అడిగింది. అందుకు గిరీశం, బాగున్నానే సువి, నువ్వెలా ఉన్నావు? మా అబ్బాయి మనవడు ఎట్టా ఉన్నారు? మీ అమ్మ ఇంట్లో లేదు, గుడికెళ్ళిందే అని అన్నాడు. ఆ మాట విన్న సువర్ణ ఇలా అంటుంది
అవునా, సరే మామయ్య, అమ్మొచ్చాక ఫోన్ చేయమను, చాలా అర్జెంటుగా మాట్లాడాలి.
అని చెప్పింది. ఆ మాట విన్న గిరీశంలో ఆలోచన మొదలైంది. మనసులో ఇలా అనుకుంటున్నాడు, అంత అర్జెంటుగా మాట్లాడాలంటుందంటే అక్కడ దానికి ఏదో సమస్య వచ్చుంటుంది. ఈ విషయం అక్కాబావకి తెలిస్తే రాజీ చేసి సరిపెట్టేస్తారు, మనకేమీ ఉపయోగం ఉండదు. విషయమేంటో తెలుసుకోవాలి ముందు అని అనుకుంటాడు. అవతల సువర్ణ ఫోన్లో మామయ్య నుండి జవాబు రాకపోవటంతో కాల్ కట్ అయిందనుకొని,
హలో మావయ్య, ఉన్నావా? వినిపిస్తుందా నా మాట?
అని అనటంతో గిరీశం మళ్లీ ఈ లోకంలోకొచ్చి విషయం తెలుసుకునే ప్రయత్నంలో ఇలా అంటాడు. ఏంటి సువి, కొంపదీసేమైనా ప్రాబ్లమా? అబ్బాయి వల్ల కాదు కదా అని ఒక రాయి విసిరాడు. ఆ మాటకి సువర్ణ ఇలా అంటుంది.
కొంప తీసేదే ఉంది మావయ్య, ప్రాబ్లం మీ అబ్బాయి వల్లే నా కొంప ముంచిపోతున్నాడు.
ఆ మాట వినగానే గిరీశానికి సగం పిక్చర్ వచ్చేసింది. ఈ భార్యాభర్తల మధ్య వచ్చిన తేడాలని తనకి అనుకూలంగా మార్చుకోవాలన్న దురాలోచన క్షణంలో వచ్చేసింది. అందుకే ఇలా అంటున్నాడు. చూడమ్మాయి, నేను విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. మీ అమ్మా నాన్నలు వద్దని చెప్తున్నా ఎనకుండా ఆస్తిపరుడని చెప్పి రెండో పెళ్లివాడైనా పర్వాలేదని ఈ సంబంధం నువ్వే ఇష్టపడి చేసుకున్నావు. ఇప్పుడతనితో ఏ గొడవొచ్చినా తెగే వరకు దెంచుకుంటే నువ్వెందుకీ పెళ్లి చేసుకున్నావో ఆ ఫలితం దక్కకుండా పోతుంది. అందుకే ఈ విషయాన్ని మీ అమ్మకి చెప్పడం కాదు, వీలైనంత సున్నితంగా నువ్వే పరిష్కరించుకునే దారేంటో చూసుకో. వీళ్ళు గనక దూరారంటే అయితే రాజీ చేస్తారు, లేదంటే దెంచేస్తారు. ఏదైనా నువ్వు అయిష్టంగానే చెయ్యాలి. అందుకే నా మాట విని మీ అమ్మా నాన్నకి ఈ విషయం ఏదైనా సరే చెప్పకు అని అసలు సమస్య ఏంటో తెలియకుండానే అటు కర్ర విరక్కుండా ఇటు పాము చావకుండా తన పబ్బం గడుపుకునే కొత్త ఎత్తేదో వేసుకుని సువర్ణకి సలహా ఇచ్చాడు. మేనమామ మాటలు విన్న సువర్ణ కూడా ఆలోచిస్తుంది. ఈ విషయంలో తొందరపడ్డం మంచిది కాదని కాస్త స్థిమితపడి ఆలోచించింది. అప్పుడు మామగారితో ఇలా అంటుంది
నిజమే మావయ్య, నువ్వు చెప్పకపోయుంటే ఈ విషయాన్ని అమ్మకు చెప్పేసేదాన్ని. అప్పుడు ఏం జరిగేదో. సరేలే, నా విషయాలు నేనే చక్కబెట్టుకుంటా
అని చెప్పింది. ఆ మాట విన్న గిరీశం గుండెల్లో రాయి పడ్డట్టయింది. అప్పుడు మనసులో ఇలా అనుకున్నాడు. ఇదేంటి, నువ్వే ఏదో ఒకటి చేయి మామయ్య అంటుందనుకుంటే నేనే చక్కబెట్టుకుంటాననుకుంటుంది. ఏదో ఒకటి చేసి ఇక్కడి నుంచి ఈ పాగా బీకేసి అక్కడ పాతెయ్యాలి అని అనుకొని పైకి మాత్రం ఇలా అంటున్నాడు. నువ్వు చక్కబెట్టుకోగలవులేవే, నాకా నమ్మకం ఉంది. కానీ ఏమాత్రం తేడా చేసి అటో ఇటో అయ్యిందంటే మొదటికే మోసం వస్తుంది. అందుకే నేనొచ్చి నీ సమస్య చక్కబడే వరకు నీతో ఉంటాన్లే, నువ్వేం తొందరపడకు అని మనసులో ఉన్న విషయాన్ని తెలివిగా చెప్పాడు. ఆ మాట విన్న సువర్ణ కూడా మారు మాట అడ్డు చెప్పకుండా
సరే మావయ్య, అలాగే రా.
అని ఫోన్ పెట్టేసింది. యువతల గిరీశం కూడా ఫోన్ కట్ చేసి తనలో తాను, ఎంతకాలం చిలక్కొట్టులతో నెట్టుకొచ్చేశాను, ఇక ఇప్పుడు అక్కడున్న అవకాశమేంటో చూసుకుని ఈసారి కుంభస్థలాన్ని కొట్టి లైఫ్ సెట్టు చేసుకోవాలి అని అనుకున్నాడు. అదే రోజు మధ్యాహ్నం ఆఫీస్లో తన పనిలో తానుండగా వినోద్కి ఫోనొచ్చింది. చేసింది ట్రీట్మెంట్ కోసం అత్తగారిని ఫారెన్ తీసుకువెళ్లిన తన మామగారు. వినోద్ ఫోన్ అటెండ్ చేశాడు. ఇలా మాట్లాడుతున్నాడు. మామయ్య ఎలా ఉన్నారు? అత్తయ్యకి ఎలా ఉంది? ఇప్పుడంతా కులాసానే కదా అని అన్నాడు. ఆ మాటకి మామగారు, అంతా బావున్నాం బాబు, మీరెలా ఉన్నారు? స్వాతి బావుందా? అల్లరి చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టటం లేదు కదా అని అడిగాడు. అందుకు వినోద్ బదులిస్తూ, ఛ, అలా ఏం లేదు మావయ్య, అంతా హ్యాపీనే ఇక్కడ. ఇంకేంటి మావయ్య విశేషాలు అని సూటిగా విషయం కనుక్కునే ప్రయత్నం చేశాడు. అందుకు మావగారు బదులిస్తూ, ఏమీ లేదు బాబు, మీరు ఏదోలాగా వీలు చేసుకుని నాకొక హెల్ప్ చేసి పెట్టాలి అని సంకోచంగా చెప్పాడు. ఆ మాటకి వినోద్, భలేవారే మావయ్య, నా దగ్గర మొహమాటం ఎందుకు, విషయం ఏంటో చెప్పండి, చేస్తాను. మరేమీ లేదు బాబు, ఆడిటర్ దగ్గర నుండి ఫోనొచ్చింది, ట్యాక్సీకి సంబంధించి కొన్ని డాక్యుమెంట్లు సబ్మిట్ చెయ్యాలంట. మీరొకసారి స్వాతిని తీసుకొని మన ఇంటికి వెళ్ళారంటే ఆ ఫైల్సు డాక్యుమెంట్సు ఎక్కడుంటాయో దానికి తెలుసు. అవి కాస్త కలెక్ట్ చేసుకుని మన ఆడిటర్కి అందించాలి అని అన్నాడు. ఆ మాట విన్న వినోద్, సరే మావయ్య, అలాగే చేస్తాను, కానీ ఎప్పటి వరకు ఇవ్వాలవి అని అడిగాడు. ఆ మాటకి మామగారు, టైం లేదు బాబు, వీలైతే ఇవాళ సాయంత్రం వరకు ఆడిటర్ చేతికి అందితే చాలా మంచిది. అయ్యో, అంత అర్జెంటా? అంటే ఇవాళ నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. సరే, ఓ పని చేస్తాను, స్వాతితో సువర్ణనిచ్చి పంపుతాను, మీరు ఫోన్లో వాళ్ళని గైడ్ చేయండి, వాళ్ళు వెళ్ళి ఆడిటర్కి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తారు అని చెప్పాడు. ఆ మాట విన్నాక మావగారు సంకోచంగా, అంటే ఆ అమ్మాయికి ఎందుకు బాబు ఇబ్బంది? ఇబ్బంది ఉంది మావయ్య, మన పని మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు? మీరు ఈ విషయం గురించి ఆలోచించడం మానేసి మీరు అత్తయ్య హెల్త్ సంగతి చూసుకోండి, ఈ విషయం ఇక్కడ నేను పూర్తి చేయిస్తాను అని మావగారికి భరోసా ఇచ్చాడు. మావగారు సంతోషించి ఫోన్ పెట్టేశాడు. వినోద్ సువర్ణకి ఫోన్ చేసి, సువర్ణ ఏం చేస్తున్నావు? స్వాతి ఎక్కడుంది
ఇప్పుడే పనులయ్యాయండి, కూర్చున్నాను. ఏ ఇంతలో మీ కూతురు మీద బెంగ పుట్టుకొచ్చిందా? ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు.
అని నిష్ఠూరంగా అంది. ఆ మాటకి వినోద్కి కోపం వచ్చి, అదే ఆ పుల్ల విరుపు మాటలే మానుకోమని చెప్పింది. స్వాతి నాకు మాత్రమే కూతురు కాదు, అది మన కూతురు. ఈ విషయం నీ బుర్రలోకి ఎంత త్వరగా ఎక్కించుకుంటే అంత మంచిది. సరే కాని నువ్వు ఒకసారి స్వాతిని తీసుకుని మామగారింటికి వెళ్ళు, అక్కడ చిన్న పనుంది చేసుకురావాలి అని ఉన్న విషయాన్ని భార్యకు చెప్పేశాడు. ఆ మాట వినగానే అప్పటికే సవతి కూతురి మీద అక్కసుతో ఉన్న సువర్ణకి మరింత ఒళ్ళు మండిపోయింది.
నేనెక్కడికి వెళ్ళను, ఎవర్ని తీసుకెళ్లను, నాకింట్లో చాలా పనులున్నాయి.
అని మాట దాటేసే ప్రయత్నం చేసింది. కాని వినోద్, పనులు ఎప్పుడూ ఉండేవే, వాటిని లేట్గా చేసుకున్నా కొంపలేం మునిగిపోయేది లేదు. ముందు చెప్పింది చెయ్యి, సాకులు చెప్పకు. స్వాతిని తీసుకుని అక్కడికి వెళ్ళు, ఏం చెయ్యాలో మామయ్య గారు ఫోన్లో గైడ్ చేస్తారు. ఏది స్వాతికి ఫోన్ ఇవ్వు అని చెప్పాడు. వేరే దారి లేక ఫోన్ తీసుకెళ్లి చదువుకుంటున్న స్వాతి టేబుల్ మీద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. స్వాతి ఆ ఫోన్ తీసుకుని తండ్రి లైన్లో ఉన్నాడని తెలిసి,
హలో నాన్నా.
స్వాతి, నువ్వు పిన్నిని తీసుకుని తాతయ్య వాళ్ళింటికి వెళ్ళాలమ్మా. తాతయ్య ఏవో డాక్యుమెంట్స్ కావాలని చెప్పారు. కారు తీసుకుని మీ పిన్నితో కలిసి వెళ్ళి ఆ వర్క్ ఏదో కంప్లీట్ చేయండి. పిన్నికి నేను చెప్పానులే, నిన్ను తాతయ్య ఇంటికి తీసుకెళ్తుంది అని చెప్పాడు. ఆ మాట వినగానే స్వాతిలో భయం మొదలైంది. ఇప్పటికే పిన్ని తన మీద కోపంగా ఉన్న విషయం తెలుసు కనుక ఇప్పుడు ఈ విషయంలో ఏమంటుందో అని ఆమె భయం. కాని తండ్రి చెప్పినట్టు చేయకపోతే ప్రాబ్లం అవుతుందని తెలుసు కనుక సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి పిన్ని దగ్గరికి వెళ్ళింది.
పిన్ని, నాన్న చెప్పారు నిన్ను తాతయ్య వాళ్ళింటికి తీసుకెళ్ళమని, వెళ్దామా పిన్ని?
అంటూ సంకోచంగానే అడిగింది. ఆ మాటకి సువర్ణ పుల్లవిరుపుగా ఇలా అంటుంది
చెబుతాడు మీ నాన్న, పనే ఉంది, ఇక్కడ పనులు మానేసుకుని ఊరి మీద పడి తిరగాల, ఆగు వెళ్దాం
అని అంటుంది. పిన్ని మాటలు విన్న స్వాతి మనస్సు చివుక్కుమంటుంది. మొత్తానికి కాసేపటి తర్వాత స్వాతిని తీసుకుని సువర్ణ కోటీశ్వరుడైన స్వాతి తాత ఇంటికి వెళ్ళింది. అక్కడ ఎంటరవ్వటంతో సువర్ణ దృష్టంతా ఇంద్రభవనం లాంటి ఆ ఇంటి మీద పడింది. స్వాతి మాత్రం తండ్రి చెప్పిన విధంగా తాతగారితో ఫోన్లో మాట్లాడుతూ ఆయన చెప్పిన పని పూర్తి చేసింది. యువతల ఇల్లంతా చూస్తూ ఆశ్చర్యపోతున్న సువర్ణ తన మనసులో ఇలా అనుకుంటుంది
అమ్మో, ఈ ముసలాళ్ళు నేను అనుకున్న దానికన్నా డబ్బున్నవాళ్లే, అందుకేనేమో కూతురు చచ్చినా అల్లుడికి అంత ఖరీదైన ఇల్లు వదిలేశారు. అంటే ఈ లెక్కల్లో ఇంత ఆస్తి రేపు ముసలోళ్ళిద్దరు పోయాక ఈ అనాథ పిల్లకే వస్తుందిగా, లేకపోతే వీళ్ళకి వేరే పిల్లలు ఎవరైనా ఉండుంటారా
అని అనుకుంది. ఇంతలో లోపల నుంచి స్వాతి బయటకొచ్చి పిన్నితో ఇలా అంటుంది
పిన్ని, తాతయ్య చెప్పిన పనైపోయింది, ఇల్లంతా చూద్దురా పిన్ని
అని చెప్పింది. మామూలుగానే అయితే వచ్చినప్పుడున్న మూడ్లోనే ఉండుంటే సువర్ణ స్వాతిని కసురుకొని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయేది. కాని ఇక్కడ ఈ ఇంటిని, ఖరీదైన ఆస్తిని చూశాక ఆమెలో కొత్త ఆశ మొదలవటంతో తనకి కావాల్సిన వివరాలు తెలుసుకోవటం అవసరం కాబట్టి స్వాతితో పాటు వెళ్ళింది. స్వాతి టకటకా ఇల్లంతా తిప్పి చూపించేసి మళ్ళీ హాల్లోకొచ్చాక పిన్నితో ఇలా అంటుంది
పిన్ని, ఇప్పుడే జ్యూస్ తెస్తాను, అది తాగేశాక ఆడిటర్ దగ్గరికి వెళ్దాం పిన్ని
అని చెప్పేసి లోపలికి వెళ్ళి గ్లాస్లో జ్యూస్తో వచ్చి పిన్నికిచ్చింది. సువర్ణ గ్లాస్ అందుకుని స్వాతితో ఇలా అంటుంది
ఇంత పెద్ద ఇంట్లో ఎవరెవరు ఉంటారేంటి
అంటూ ఏదో మొహమాటాన్ని నటిస్తూ అడిగింది. ఆ మాట విన్న స్వాతి పిన్ని ప్రవర్తనకి షాక్ అయింది. కాసేపటి క్రితం పుల్లవిరుపు మాటలు, కోపాన్ని చూపించిన పిన్ని ఇప్పుడలా అడగటం, ఇలా మాట్లాడడం స్వాతి ఫీలవుతుంది. ఆమె మనసులో ఎందుకో ఆ మాటకి సంతోషం కలిగి వెంటనే ఇలా జవాబిస్తుంది
నేను, అమ్మమ్మ, తాతయ్య ముగ్గురుమే ఉంటాం పిన్ని
అని చెప్పింది. ఆ మాటని మరింత రెట్టిస్తూ సువర్ణ గుట్టులాగే ప్రయత్నం చేస్తుంది.
అదేంటి, మీ అమ్మకి చెల్లెళ్ళు, తమ్ములు, అక్కలు ఎవరు లేరా? లేదు పిన్ని, తాతయ్య వాళ్ళకి మా మమ్మీ ఒక్కతే
అని చెప్పటంతో సువర్ణ అత్యాశ మనసులో కొత్త ఆశ పుట్టింది. అందుకే మనసులో ఇలా అనుకుంటుంది.
అంటే అటు మా ఆయన ఆస్తితో పాటు ఈ ముసలాళ్ళ ఆస్తి మొత్తం ఈ అనాథ పిల్లకే అన్నమాట. అయితే ఏదోలాగా దీన్ని బుట్టలో వేసుకొని అటు ఆ ఆస్తిని ఇటు ఈ ఆస్తిని నా కొడుక్కే వచ్చేలాగా చెయ్యాలి.
అని తనలో పుట్టిన నీచమైన ఆలోచనని ఎలా అమలు చెయ్యాలా అని, ఏం చేసి స్వాతికి చెందాల్సిన ఆస్తిని తాను దక్కించుకోవాలా అనే ప్లాన్ చేస్తూ ఉంటుంది సువర్ణ. మరోవైపు మేనకోడలు రమ్మనటం ఆలస్యం, కాకిలాగా వచ్చి వాలిపోయాడు గిరీశం. కాని సువర్ణ ఇంట్లో లేకపోవటంతో తాళం వేసున్న గుమ్మంలో మేనకోడలి రాక కోసం ఎదురుచూస్తున్నాడు. ఈ విధంగా డబ్బులు, ఆస్తులు, అత్యాశలు, స్వార్థం తప్ప ఏ బంధాలకి విలువనివ్వని సువర్ణ గిరీశంల మధ్య ముందు ముందు స్వాతి జీవితం ఎన్ని సమస్యల్లో ఇరుక్కోబోతుందో, తల్లి లేని స్వాతికి కనీసం తండ్రి ప్రేమైనా మిగులుతుందా లేదా అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.